TG Malkajgiri parliament area MM జిల్లా జీహెచ్ఎంసీ ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇన్ఛార్జ్ మహిళా కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి, డీసీసీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. బాపు ఆనాడు బడుగు బలహీన వర్గాల ప్రజలను ఐకమత్యంగా కులమతాలకు అతీతంగా ఏకతాటిపైకి తీసుకొస్తే ఈనాడు బీజేపీ ప్రభుత్వం ప్రజలను విడగొట్టే ప్రయత్నం చేస్తుంది. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాలరాస్తూ తప్పుదోవ పట్టిస్తూ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తపై ఉందని ప్రజల్లోకి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని తీసుకువెళ్లాలన్నారు. చర్లపల్లి డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో పలువురు జాయిన్ అయ్యారు.
చర్లపల్లి డివిజన్ వచ్చినటువంటి
డివిజన్ కార్పొరేటర్
లక్ష్మణ్, రాజు గౌడ్, ఉదయ,
భారత ప్రజలమైన మనము మన భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్య వ్యవస్థగా నిర్మించేందుకు పవిత్ర దీక్షతో తీర్మానించి మన దేశ పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ, మత విశ్వాసాన్ని, ఆరాధన స్వేచ్ఛను, హోదాలను, అవకాశాలను సమానత్వాన్ని సాధించేందుకు వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యత
బాధలు పట్టించుకోకుండా మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా మనం పాస్ చేసి మరి ఈ విషయం కేవలం మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకే తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించడం మరి ప్రతి ఒక్క రజితా పరమేశ్వర రెడ్డి మేడం గారికి మరి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఉప్పల్ నియోజకవర్గంలో జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు హరివర్ధన్ రెడ్డి గారికి, గౌరవనీయులు ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు పరమేశ్వర రెడ్డి గారికి, కార్పొరేటర్ సోదరిమణి రజిత గారికి, మరొక కార్పొరేటర్ సోదరిమణి శ్రీదేవి గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలందరికీ, డివిజన్ పార్టీ అధ్యక్షులకి, జిల్లా పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, వివిధ అనుబంధ సంఘాల నాయకులకి, రాష్ట్ర పార్టీ నాయకులకి.
కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనందరూ కూడా ఇక్కడ సమావేశమైన విషయం మీ అందరూ కూడా తెలుసు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కోసం ఉప్పల్ నియోజకవర్గం సమన్వయ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరందరూ అనుకోవచ్చు, అసలు ఇవాళ ఈ కార్యక్రమానికి మనకి ఎందుకు పెట్టడం జరుగుతూ ఉంది? మనకు కూడా కొంచెం అవగాహన ఉండాలి. ఎందుకంటే అసలు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని మనం ఎందుకు నిర్వహిస్తున్నాం? జై బాపు 1925వ సంవత్సరం, అంటే ఈ సంవత్సరానికి 100 సంవత్సరాల కిందట బాపూజీని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడినటువంటి 100 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భం ఇది. అంటే కాంగ్రెస్ పార్టీ బాపు గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉంది 100 సంవత్సరాలుగా. అనేక పోరాటాల భుజాన మోస్తూ బాపూజీ
నియోజకవర్గంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి సన్నాహక సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉంది. ఎందుకంటే పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగాన్ని ఆవిష్కరించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నటువంటి ఈ తరుణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంతో పాటు బాపూజీ గారిని మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి అమిత్ షా గారిని వెంటనే గౌరవ ప్రధానమంత్రి గారు బర్తరఫ్ చేయాలి అని చెప్పేసి మేము వాళ్ళని డిమాండ్ చేసుకుంటూ ఇవాళ భారతదేశం అంతా కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ కార్యక్రమం అంతా కూడా ప్రతి గడప గడపకు తీసుకెళ్తాం, రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఉప్పల్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆనాడు స్వాతంత్ర ఉద్యమం దేనికోసం చేసింది, స్వతంత్రం తీసుకురావడానికి ఆనాడు ఇంగ్లీష్ వాళ్ళ మీద పోరాటం చేసినటువంటి బాపు, రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఏ విధంగా మన రాజ్యాంగం ఉండాలనో ఆ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. కానీ నాడు బీజేపీ రాజ్యాంగాన్ని కాలరాస్తూ, రాజ్యాంగాన్ని తప్పుదో పట్టించి రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ బీజేపీకి ఆనాడు స్వాతంత్ర ఉద్యమం ఏ విధంగా జరిగిందో, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలను ఏకమత్యంగా అందరినీ తీసుకొచ్చి మనం కులాలకు మతాలకు అతీతంగా భారతదేశాన్ని మరొకసారి ఉద్యమ రూపకం తీసుకొచ్చి ఈ బీజేపీ ప్రజలను విడదీసేటువంటి ప్రయత్నం ఏ విధంగా చేస్తుందో ఆ బీజేపీ తగిన రీతిలో బుద్ధి చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరొక స్వాతంత్ర ఉద్యమం చేపడతా ఉంది. అదే ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మన భారతదేశ ప్రజలకు ఏది కావాలనో అది చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలుగుతుందని చెప్పడానికే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాం. తప్పకుండా దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళి మరి ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజల దగ్గర తీసుకెళ్ళి ఈ రాజ్యాంగాన్ని కాపాడేటువంటి వ్యవస్థను మా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తీసుకుంటారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.